ఇరవై ఏడేళ్ల అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. నిమ్స్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పనిచేసే అమ్మాయి, రోగులకు వైద్యం చేసే అమ్మాయి, ఇంజెక్షన్ పాయిజన్ కలిగి ఉన్న ఇంజెక్షన్ తనకు తాను తీసుకొని ఆత్మహత్య చేసుకున్నది. ఏమిటి కారణాలై ఉంటాయి? నాగార్జున సాగర్ నియోజకవర్గం, తెలంగాణలో నాగార్జున సాగర్ నియోజకవర్గం, ఆంధ్రకి తెలంగాణకి విభజన రేఖ గీసే బార్డర్ నియోజకవర్గం. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో నిడమనూరు మండలం బొక్కముంతలపాడు అనే గ్రామం. ఈ బొక్కముంతలపాడు అనే గ్రామంలో పుట్టి పెరిగిన మల్లేశ్వరి, ఇరవై ఏడు సంవత్సరాల వయసు కలిగిన మల్లేశ్వరి మాదిగ కుటుంబంలో పుట్టింది. ఈ మల్లేశ్వరి suicide చేసుకున్నది. కారణాలు అన్వేషిస్తే మళ్ళీ వ్యవస్థ గతంలో భాగమే. మల్లేశ్వరి చావుకు కారకులు ఎవరు? ప్రేమించి వదిలేసిన వాడా, మోసం చేసిన వాడా, కుటుంబమా, పెద్ద మనుషులా? ఇన్ని ప్రశ్నలు వస్తాయి దాని చుట్టూ. అదే గ్రామానికి చెందిన జాన్ రెడ్డి, మల్లేశ్వరి మాదిగ కుటుంబంలో పుట్టింది. జాన్ రెడ్డి ప్రత్యేకంగా కులం చెప్పాల్సిన అవసరం లేదు. జాన్ రెడ్డి ఒకే గ్రామస్తులు కావటం మూలంగా వారి మధ్యలో పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారింది. ఆరు సంవత్సరాలుగా వారు చాలా సన్నిహితంగా కూడా ఉంటున్నారు. అయితే వారి మధ్యలో ప్రేమించుకున్నప్పుడైనా, పరిచయం అప్పుడైనా, మాట్లాడుకుంటున్నప్పుడైనా, సన్నిహితంగా ఉంటున్నప్పుడైనా కులపరమైన విభజన రేఖలేమి కనిపించలేదు. ముఖ్యంగా జాన్ రెడ్డికి అనిపించలేదు. కానీ తన చుట్టూ ఉండే మిత్రులు కొందరు కులంగాని అమ్మాయిని ప్రేమిస్తున్నావని, ఆమెను పెళ్లి చేసుకుంటే రేపు సమాజం ఒప్పుకోదని, కుటుంబం ఒప్పుకోదని మెల్లగా మొదలుపెట్టారు. పరిమితులు విధించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో జాన్ రెడ్డి కూడా చాలా జాగ్రత్తగా నెలకి నలభయో నలభై ఐదు వేలు వచ్చే మల్లేశ్వరి తన జీతంతో కుటుంబాన్ని సాదుకోవాలి, తల్లిదండ్రులు ముసలి తల్లిదండ్రులను సాదుకోవాలి. అట్లాంటి మల్లేశ్వరి తనకొచ్చే జీతంలో తన మిత్రుడు ప్రియుడు అయిన జాన్ రెడ్డికి రూమ్ రెంట్ కూడా కట్టింది, తన అవసరాలు తీర్చింది. అంటే జాన్ రెడ్డి ఒక రకంగా మొదటి నుంచి మల్లేశ్వరిని తన అవసరాలు తీర్చే, మానసికమైన అవసరం, ఆర్థికపరమైన అవసరం తీర్చే ఒక వ్యక్తిగా మాత్రమే చూశాడా చూశాడని అర్థమవుతుంది. అదే సమయంలో మరొక తన కులానికే సంబంధించిన మరో అమ్మాయితో స్నేహాన్ని, ప్రేమని నడిపాడు. ఏకకాలంలో ఇద్దరు అమ్మాయిలతో ప్రేమ, స్నేహం నడిపి చివరికి తన కులస్తురాలైన అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. ఇది భరించలేని మల్లేశ్వరి తనను అన్ని రకాలుగా ఉపయోగించుకున్న జాన్ రెడ్డి తనను దూరం పెట్టి తన కులానికి సంబంధించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత జీర్ణించుకోలేకపోయింది.
బాధపడ్డది, దుఃఖపడ్డది. చివరికి తల్లిదండ్రులకు చెప్పింది. కింది కులాల్లో పుట్టిన వాళ్ళు ఎంత అన్యాయానికి గురైనా జీవసత్వాలు కూడగట్టుకొని అన్యాయానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి చాలా సమయం పడుతుంది. మొదలు ఆ షాకు నుంచి తేరుకోవడానికి సమయం పడుతుంది. అదే పై కులం వాళ్ళైతే వెంటనే వచ్చి దాడులు కూడా చేయొచ్చు కింది కులాల మీద. కానీ కింది కులాల వాళ్ళు పై కులాల వాళ్ళని అడగడానికి కూడా సంశయిస్తూ ఉంటారు, వెనక ముందు ఆడుతూ ఉంటారు. కుటుంబంలో మాట్లాడుకొని, మిత్రులతో మాట్లాడుకొని, తెలిసిన వాళ్ళతో మాట్లాడుకొని చివరికి ఒకరోజు జాన్ రెడ్డిని అడుగుదామని అనుకున్నారు, నిర్ణయం తీసుకున్నారు. ఆ క్రమంలో ఆ ఊరిలో పెద్ద మనిషి నరేందర్ రెడ్డి, బొక్కముంతలపాడు గ్రామ పెద్ద మనిషి నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి దొర. ఇంకా దొర ఎక్కడుంది అనుకుంటున్నారా? చాలా గ్రామాల్లో ఇంకా దొరలుగా చలామణి అవుతున్నారండి. ముఖ్యంగా దొరతనానికి వ్యతిరేకంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిపిన నల్గొండ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో, నాగార్జున సాగర్ నియోజకవర్గమంతా ఇంకా కొన్ని కులాల వాళ్ళు, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు దొరలుగా చలామణి అవుతూ ఉన్నారు. ఆ ఊరి ప్రజలు దొర అని పిలవాలని భావిస్తూ ఉన్నారు. ఇంకా గడీలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రజాస్వామ్య దేశంలో గడీలు దొరలు కొనసాగుతూ ఉన్నారు. నరేందర్ రెడ్డి దొర దగ్గరికి వెళ్ళారు. పది మంది పెద్ద మనుషులు కలిసి కూర్చొని మాట్లాడుకున్నారు. చివరికి సరేనమ్మా, ఇప్పుడు పెళ్ళైపోయింది కదా, చేయగలిగేదేముంది, తన కులస్తురాల్నే పెళ్లి చేసుకున్నాడు కదా, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయమ్మా, అయినా నీకైనా ఉండాలి కదా, ఈ ఊరికే చెందిన ఒక రెడ్డి కులస్తుడు నిన్ను పెళ్లి చేసుకుంటాడని ఎట్లనుకున్నావమ్మా, మొదలే ఆలోచించుకోవాలి కదా, ఇలా రకరకాల మాటలు చెప్పి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ పంచాయతీని ముగించారు. కానీ ఆ బిడ్డ మల్లీశ్వరి తన ప్రేమని ఇన్నాళ్ళు ఆయన చెప్పిన మాటలు నమ్మిన ఆ అమ్మాయి, జాన్ రెడ్డి చెప్పిన మాటలు నమ్మిన అమ్మాయి తన జీవితం ఏంగాను నిరాశకు గురైంది. ఫోన్ మాట్లాడిన ప్రయత్నం చేసింది, ఫోన్ నెంబర్ మార్చేశాడు, ఈమె నెంబర్ బ్లాక్ చేశాడు, ఏమాత్రం కాంటాక్ట్ లేకుండా చేశాడు. ఆ క్రమంలో తాను క్షోభకు గురై, మానసిక క్షోభకు గురై పాయిజన్ ఇంజెక్షన్ తీసుకొని ఆత్మహత్య చేసుకున్నది. ఇప్పుడు మల్లేశ్వర్ లేదు. మా అయితే జాన్ రెడ్డిని అరెస్ట్ చేసి నాలుగు రోజులు జైల్లో పెట్టి మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తాడు. మళ్ళీ తను సహజంగా తన జీవితాన్ని కొనసాగిస్తాడు. కానీ ఇక్కడ జీవితాన్ని కోల్పోయింది మల్లేశ్వరి. ఒక కుటుంబంలో, కింది కులాల్లో ఒక కుటుంబంలో ఒక బిడ్డ పుట్టి పెరగటం, చదువుకోవటం, ఒక స్థాయి ఉద్యోగానికి రావటం అనేది ఎన్ని రకాల సవాళ్ళను ఎదుర్కొంటే తప్ప సాధ్యమవుతుంది. మరి అట్లాంటి బిడ్డ ఇవాళ ఆ కుటుంబానికి లేదు, ఆ కుటుంబం కోల్పోయింది. ఆ బిడ్డను ఎవరు తెచ్చిస్తారు అంటే ఈ సమాజంలో కులం ఒక బిడ్డని చంపేసి, ఆ బిడ్డనే కాదు వేల సంవత్సరాలుగా ఎందరో బిడ్డలు బలవుతున్నారు. ఇవాళ మల్లేశ్వరి బలి అయింది. నేను ఒక విషయం చెప్పదలుచుకున్న ఈ సందర్భంలో, ప్రియమైన బిడ్డలారా, దళిత బిడ్డలారా, అమ్మాయిలు ఎవరైనా ఏ కులంలో పుట్టిన వాళ్ళైనా సరే, వాళ్ళు బ్రాహ్మణులైనా, రెడ్లైనా, వెలమలైనా, కమ్మలైనా, కాపులైనా, ఏ కులం వాళ్ళైనా సరే అమ్మాయిలు ఆలోచించండి. ముఖ్యంగా కింది కులాల్లో పుట్టి పెరిగిన అమ్మాయిలు మరింత బాధ్యతగా ఆలోచించండి. ప్రేమించేటప్పుడే ఆలోచించండి. ప్రేమ ఆకర్షణ మాత్రమే అది. ఒక్కొక్కసారి ప్రేమలు సఫలం కాకపోవచ్చు, మోసాలు జరుగుతూ ఉంటాయి. మోసాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. నిజమైన ప్రేమలు కొన్నే ఉంటాయి. ఆ మోసాలు జరిగినప్పుడు మీరు బలి కాకండి. మీకు ఒక జీవితం ఉంది, మీకు ఒక భవిష్యత్తు ఉంది, మీకు ఒక కుటుంబం ఉన్నది. ఒక గాయంలాగా భావించండి. మోసం జరిగినప్పుడు బతికి కొట్లాడండి. చనిపోయి ఏం చేస్తారు? చనిపోతే మీ జీవితం పోయింది, కుటుంబానికి ఆధారం పోయింది. ఇప్పుడు ఏం చేయగలుగుతాం? కనుక మీరు సజీవంగా ఉండండి, సమస్య విన పోరాటం చేయండి, సమాజం మద్దతు కూడగట్టండి, మీ మిత్రుల మద్దతు తీసుకోండి, పోరాటం చేయండి. ఈ జీవితం కాకపోతే ప్రేమించిన వాళ్ళు దూరమైతే వాడికే లేనప్పుడు మీరెందుకమ్మా మరణించటం, మీరెందుకమ్మా చావటం? ప్రేమించిన వాడికి కూడా కనీసం చీము నెత్తురు ఉండాలి, విశ్వాసం ఉండాలి, కనీసం మనసు ఉండాలి. ఏమీ లేదు అని వద్దనుకొని పోయిన వాడి కోసం మీ జీవితాలను ఎందుకు త్యాగం చేస్తున్నారు? మీ జీవితాలను ఎందుకు కోల్పోతున్నారు? ఏ కులాల్లో పుట్టిన స్త్రీలైనా సరే మీరు జాగ్రత్తగా ఆలోచించండి. మీ జీవితాలను బలిపెట్టుకోకండి. ఇంకో జీవితం మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఆ జీవితాన్ని స్వాగతించండి, అనుభవించండి, ఆనందం పొందండి, సంపూర్ణం చేసుకోండి. ఇంత పెద్ద సమాజం, ఈ సమాజం కోసం కూడా ఆలోచించండి. అట్లే జాన్ రెడ్డి లాంటి రెడ్లు, నరేందర్ రెడ్డి లాంటి రెడ్లు, దొరలు చాలా గ్రామాల్లో ఉన్నారు. నేను ఒక అప్పీల్ చేస్తున్నా రెడ్లకి, మీ దొరతనాన్ని వదిలేయండి, మీ గడీలను కూల్చేయండి. అమాయకులైన ప్రజలు, చదువులేని ప్రజలు, పేదలైన ప్రజలు మిమ్మల్ని చూసి భయపడతారు. నిస్సహాయులైన వాళ్ళు మీ దగ్గరికి సహాయం కోసం వస్తారు. వచ్చినప్పుడు దాన్ని ఆధిపత్యంగా తీసుకోకండి, వాళ్ళ మీద ఆధిపత్యంగా మీరు భావించకండి. మీ పెద్దరికం ఎట్లా ఉండాలంటే వాళ్ళను ప్రేమించే దగ్గర ఉండాలి, వాళ్ళ సమస్య పరిష్కరించే దగ్గర ఉండాలి. మనుషులని మనుషులుగా చూడండి, మనుషుల్ని మనుషులుగా ప్రేమించండి. సమస్య మీ దగ్గరికి వచ్చినప్పుడు న్యాయంగా ప్రవర్తించండి. అన్యాయం అయితే అన్యాయం అని చెప్పండి. నీ కులం వాడైనా, అవతలి కులం వాడైనా, నీ ఇంట్లో పుట్టిన వాడైనా అన్యాయం అన్యాయం అవుతుంది తప్ప అన్యాయం ఎన్నటికీ న్యాయం కాదు, అసత్యం ఎన్నటికీ సత్యం కాదు. కనుక పై కులాల్లో పుట్టిన వాళ్ళకి, మీకు ముఖ్యంగా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పుట్టిన కొందరు రెడ్లు, డబ్బులున్న రెడ్లు, గడీలున్న రెడ్లు, అధికారానికి దగ్గరున్న రెడ్లు, మీరు మారవలసిన అవసరం ఉన్నది. సమాజం ఇంత మార్పు వచ్చిన తర్వాత ఇంకా మీరు దాన్ని పట్టుకొని వేలాడుతున్నారు, గడీలను పట్టుకొని వేలాడుతున్నారు. మీరు న్యాయంగా ప్రవర్తించినప్పుడు ప్రజలు మిమ్మల్ని ప్రేమిస్తారు, ఆలోచిస్తారు. ఆ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే కూడా ఉంటాడు కదండి. బహుశా జానారెడ్డి గారు ఎక్కువ కాలం ఆ నియోజకవర్గాన్ని పరిపాలించారు. జానారెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఒక హోంమంత్రిగా పనిచేశారు. జానారెడ్డి గారికి ఎంతో కొంత మంచి పేరు ఉంది. ఒక టీచర్గా పనిచేసి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు గనక సమాజంలో, పౌర సమాజంలో, బుద్ధిజీవుల్లో, మధ్యతరగతి జీవుల్లో మంచి పేరు ఉంది. జానారెడ్డి గారి ఇద్దరు కొడుకులు రాజకీయాల్లోకి వచ్చారు ఇప్పుడు ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తూ. అట్లా తన వారసత్వాన్ని కొనసాగిస్తున్న జైవీర్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే. జైవీర్ రెడ్డి గారు, నీ నియోజకవర్గంలో ఒక ఓటరు మరణించాడండి, మల్లేశ్వరి అనే ఓటరు మరణించింది. నీకు ఓటర్లందరూ సమానమే. ఒక రెడ్డికి యాక్సిడెంట్ అయితేనో, ఒక రెడ్డి హాస్పిటల్లో పడితేనో, సమస్యల్లో ఉంటేనో నువ్వు వెళ్ళి వాళ్ళను పలకరించడం ఎంత మానవీయతో పలకరించాలి. సమస్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కులంతో సంబంధం లేకుండా వాళ్ళను మాట్లాడించాలి, తోచిన సహాయం చేయాలి. అట్లే నీ కులం వాళ్ళని ఎంత సాధారణంగా సహజంగా ప్రేమతో ఆప్యాయతతో పలకరించి ఆదుకుంటావో, మరి ఇక్కడ ఒక బిడ్డ, ఆడబిడ్డ మరణించింది, మాది కులానికి సంబంధించిన ఆడబిడ్డ మరణించింది, దిక్కులేని ఆడబిడ్డ మరణించింది. ఆ బిడ్డ ఇంటికి పోయి పలకరించవలసిన బాధ్యత నీది. న్యాయం చేస్తావా చేయవా తర్వాత సంగతి. నీకు ఓటేసిన ఒక ఓటర్, నీ నియోజకవర్గంలో ఒక ఓటరు మరణించిందంటే ఆ ఇంటికి వెళ్ళి కడుపు శోకంతో ఉన్న తల్లిదండ్రులను ఓదార్చవలసిన బాధ్యత నీ మీద ఉన్నది. వెళ్ళాలి. జైవీర్ రెడ్డి గారు, మీ బాధ్యత, మీరు వెళ్ళి పలకరించండి. చాలా పోరాటం నడుస్తుంది అక్కడ, ఆందోళన చెందుతూ ఉన్నారు, రోడ్ల దిగ్బంధం చేస్తూ ఉన్నారు, ధర్నా చేస్తున్నారు, ర్యాలీ చేస్తున్నారు. చట్టబద్ధంగా జాన్ రెడ్డి చేసిన తప్పుకు శిక్ష పడవలసిందే. చట్టబద్ధంగా పోలీసు అధికారులారా మీరు ఆలోచించండి. చట్టాన్ని మీరు రక్షిస్తే ఆ చట్టం మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు చట్టబద్ధంగా ప్రవర్తించండి. పౌర సమాజం, దళిత సంఘాలు, దళిత మేధావులు మల్లేశ్వరి కుటుంబానికి అండగా నిలబడాలి. ఆ కుటుంబానికి సాంత్వన చేకూర్చాలి. ఆ తల్లిదండ్రులకి ఆందోళన నుంచి, దుఃఖం నుంచి బయటపడేయడం కోసం ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.